నమస్తే, నేను Mounika. Welcome to Y News.
Gandla తెలకులు NDA కూటమికి జైకొట్టారు. గాండ్ల తెలికిల ఆత్మీయ సమావేశం రాష్ట్ర అధ్యక్షుడు పెబ్బిలి రవికుమార్ అధ్యక్షతన తుని సాయి ఫంక్షన్ హాల్లో జరిగింది. ముఖ్య అతిథిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యే హాజరయ్యారు. అతిథులుగా యువనేత యనమల రాజేష్, ఎమ్మెల్సీ దువ్వాడ రామారావు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి, సీనియర్ నాయకులు సుర్ల లోవరాజు, చెంతనీడి అబ్బాయి, రామచంద్రరాజు, దంతులూరి శ్రీనివాసరాజు, చొక్కా అప్పారావు, పరవాడ తాతబాబు, మేకా ఆనంద్ సాగర్, సిద్ధా రాంబాబు, జనసేన నేత బోనం చిన్నబాబు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా యనమల దివ్యను గాండ్ల తలకుల సంఘం ఘనంగా సత్కరించింది. ఈ ఎన్నికల్లో తమ కులస్తులంతా గంపగుత్తుగా ఓట్ల వర్షం కురిపిస్తామని, రేపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తమ ప్రధాన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. తెలకుల కులస్తుల డిమాండ్లపై సానుకూలంగా స్పందించిన యనమల దివ్య అన్ని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎండపల్లి రాజు, పెరుమాలపురం రమణ, అర్జున్రావు, అయినవిల్లి రాంబాబు, పేరూరి బాబులు, పేరూరి చంటి, ఎండపల్లి గోవిందరాజు, కొసనం శ్రీనివాసరావు, నేమాపు వెంకటరమణ, అయినవిల్లి కుమార్, పేరూరి వెంకటరమణ, కోటిపల్లి రామలింగస్వామి, కోటిపల్లి రాజేష్, ఎండపల్లి వీరాస్వామి, అయినవిల్లి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మన సమాజంలో 50% కంటే ఎక్కువ బీసీలు మరియు ఇతర తరగతుల వారు ఉన్నారు. బీసీలకి ఎప్పుడుగా అండగా నిలబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. వారిని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎప్పుడూ అండగా నిలిచిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అలాంటి తెలుగుదేశం పార్టీకి మీరందరూ నన్ను అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బీసీలకి మళ్ళీ స్వర్ణయుగం రావాలి అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. మీ అందరికీ తెలుసు, గత 5 ఏళ్లుగా బీసీలపై అక్రమ కేసులు, దాడులు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. ఈ పరిస్థితి మారాలి అంటే మళ్ళీ మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, మళ్ళీ మన చంద్రన్న పాలన రావాలి. మన తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా బీసీ రక్షణ చట్టం తీసుకొస్తాము. అలాగే ఎన్ని అక్రమ కేసులు ఉంటే అవన్నీ తీసివేస్తాము. తర్వాత మీ తెలుగులో కాస్ట్కి వచ్చేసి మ్యారేజ్ హాల్స్ అడిగారు. అలాగే సబ్సిడీ రుణాలు, కరెంట్ సబ్సిడీ, ఇంకొకటి గానుగ నూనెలు కూడా అడిగారు. రామాలయానికి గానుగ నూనె కూడా తప్పకుండా దృష్టిలో పెట్టుకొని హైకమాండ్ దగ్గర తీసుకెళ్ళి, బాబు గారి దగ్గర తీసుకెళ్ళి తప్పకుండా ఈ ప్రస్తావన తీసుకొస్తాము. తప్పకుండా మీ సపోర్ట్ మా సైకిల్ గుర్తుకి, అలాగే గ్లాస్ గుర్తుకి ఓటేసి తప్పకుండా సపోర్ట్ చేయండి. తునిలో అభివృద్ధి జరగాలంటే సైకిల్ గుర్తుకు ఓటేయాలి, గ్లాస్ గుర్తుకు ఓటేయాలి. జై హింద్, జై తెలుగు.
ఆపరేషన్స్ మాత్రం ఏర్పాటు చేసి వాటిని ఎటువంటి నిధులు విధులు లేకుండా ఉచ్చ విగ్రహాలుగా మార్చిన అసమర్థ ప్రభుత్వం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, అంతకుముందు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బీసీలకి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దానిలో 37,000 కోట్లు బీసీ సప్లాన్ కింద ఖర్చు చేసిన ఘనుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున బీసీ సప్లాన్ 75,000 కోట్ల నిధులు ఈ రోజున దారి మళ్లించిన విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. బీసీలకు ఏదైతే స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్స్ ఉన్నాయో అందులో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, మున్సిపల్ చైర్మన్స్ కానీ, జడ్పీ చైర్మన్స్ కానీ, మండల ప్రెసిడెంట్స్ కానీ అన్ని పోస్టులు కూడా సుమారుగా 16,800 పోస్టులు మనం బీసీలు పోగొట్టుకున్నాం ఈ ప్రభుత్వంలో. అది మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన సందర్భం. ఎందుకంటే బీసీలకు జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు. రాజకీయంగా ఏదైతే మనకి ప్రాధాన్యత ఉందో రాజకీయ ప్రాధాన్యత ఈ ప్రభుత్వంలో పోగొట్టుకున్నాం. తర్వాత సుమారుగా 30 సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ అమలు చేసింది. వాటిలో మీకు విదేశీ విద్య కావచ్చు, ఆదరణ పథకం కావచ్చు, రుణ సౌకర్యం కావచ్చు, స్టడీ సర్కిల్స్ కావచ్చు, పెళ్లి కానుక కావచ్చు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కావచ్చు, అనేక సంక్షేమ పథకాలు సుమారుగా 30 సంక్షేమ పథకాలు రద్దు చేసిన ప్రభుత్వం ఈ అసమర్థ ప్రభుత్వం.
అప్పటి వరకు ఈ తునిలో మహారాజుల కోట గుమ్మానికి దిష్టి గుమ్మడికాయలుగా వేలాడుతున్నటువంటి అధికారాన్ని ఆ కోటలో నుండి పేటలో నుండి తీసుకొచ్చిన మొనగాడు హీరో యనమల రామకృష్ణుడు గారు. అటువంటి యనమల రామకృష్ణుడు గారికి వారసురాలుగా ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారికి వారసురాలుగా ఇందిరాగాంధీ, మన అన్న నందమూరి తారక రామారావు గారికి వారసురాలుగా మన పురంధేశ్వరి గారు, ఇప్పుడు తునిలో రామకృష్ణ గారు అంటే కదిలే లైబ్రరీ, నడిచొచ్చే ఒక లైబ్రరీ, మేధావి. అటువంటి రామకృష్ణ గారికి వారసురాలుగా మన దివ్య గారు. ఇప్పుడు తుని జాతకం మారిపోతుంది. రాబోయే రోజుల్లో తుని దివ్యంగా ఉంటుంది, భవ్యంగా ఉంటుంది, నవ్యంగా ఉంటుంది, రమ్యంగా ఉంటుంది, సవ్యంగా ఉంటుంది, నిత్య నూతనంగా ఉంటుంది ఈ తుని నియోజకవర్గం మన దివ్య గారి యొక్క నాయకత్వంలో. ముఖ్యంగా ఈరోజు మేడే, మేడే అంటే తన రక్తాన్ని చెమటగా మార్చి ఈ దేశ సంపదకు ధారపోసినటువంటి కార్మికుడి యొక్క దినోత్సవం ఈ రోజు. అలాగే కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు పుట్టిన రోజు వేళ. అందుకే మహాకవి శ్రీశ్రీ చెప్పినటువంటి ఒక మాట గుర్తు చేసుకోవాలి. కుమ్మరి చక్రం కమ్మరి కొలిమి సాలెల మగ్గం జాలరి పగ్గం తెలుకుల గానుగా, ఇవన్నీ సహస్ర వృత్తుల సమ్మేళనం, సమైక్యత, భారతీయత. అటువంటి తెలుగుల కులం ఈవేళ ఆయన చెప్తే నేను విని ఆశ్చర్యపోయాను. ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది రాష్ట్రంలో ఉన్నప్పుడు ఈ కులానికి ఇక్కడ ప్రాధాన్యత లేకుండా పోయింది అనే బాధ ఆయన చెప్పినప్పుడు కలుగుతూ ఉంది. కాబట్టి రామకృష్ణ గారు తలుచుకుంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీలో ఈ తెలుగు కులానికి పెద్దపీట వేయబోతుంది రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అని తెలియజేసుకుంటూ ఈ యొక్క రాష్ట్రం
చైర్మన్, 8 మంది కార్పొరేషన్ డైరెక్టర్లు ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. కానీ మా దురదృష్టం 2-3 నెలల్లోనే ప్రభుత్వం మారడంతో మళ్ళీ కార్పొరేషన్ ఇచ్చిన మా కార్పొరేషన్కి చైర్మన్ ఇచ్చారు. మా కార్పొరేషన్కి ఒక రూమ్ కానీ ఒక కార్యాలయం కానీ లేని పరిస్థితి. మేము అక్కడ చైర్మన్ గారిని కలాలంటే ఆవిడ ఇంటికి వెళ్ళాలి. మాకు కార్పొరేషన్ 5 సంవత్సరాలు ఇచ్చిన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి కూడా నిధులు కేటాయించకుండా కార్పొరేషన్ అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ ద్వారా మేము కోరేది ఏంటంటే, మా గాండ్ల తెలుగుల దేవతెలుగుల కార్పొరేషన్కి మా జనాభా ప్రాతిపదికన 12 లక్షల మంది ఉన్నాం కాబట్టి దానికి మాకు నిధులు కేటాయించి మా కార్పొరేషన్ ద్వారా మేము మా కులవృత్తి అయినటువంటి మిషనరీ ద్వారా మేము గానుగలు పెట్టుకోవడానికి సబ్సిడీ రుణాలు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాము. అదేవిధంగా మా కార్పొరేషన్లో అంటే మా రాష్ట్రంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మేము వెనకబడి ఉన్నాం. పక్కనే ఉన్న కర్ణాటక తీసుకుంటే 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన యడ్యూరప్ప మా తెలుగుల వారు 3 సార్లు సీఎం చేశారు. యడ్యూరప్ప కనుక మా తెలుగుల వారు. పక్కనే తమిళనాడు ఉంది. జయలలిత గారు ముఖ్యమంత్రి పీఠం దిగ్గానే ముఖ్యమంత్రిని చేస్తారు, నమ్మకస్తుడని. మా పన్నీర్ సెల్వం మా తెలుగుల వారు, పక్క రాష్ట్రం తమిళనాడు. అలాగే జార్ఖండ్ లో 2 సార్లు ముఖ్యమంత్రి చేసి ఇప్పుడు మన కూటమి బీజేపీ తరఫున ఒరిస్సా గవర్నర్ గా చేస్తున్న రఘుబర్ దాస్ మా తెలుగుల వారు. అలాగే ఇప్పుడు మోడీ గారు ప్రధాని అయిన తర్వాత రామేశ్వర్ తేలి మొదటి 5 సంవత్సరాలు పెట్రోలియం ఫుడ్ కార్పొరేషన్.